నేటి వాక్య ధ్యానముగా తొంభై ఒకటవ కీర్తన పదిహేనవ వచనాన్ని చదువుకొని పదహారవ వచనం కూడా చదువుకుని దేవుని లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరిచేదను, నా రక్షణ అతనికి చూపించేదను. ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకునబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలయ. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే స్తోత్రాలు తండ్రి. ఈ దినాన మేము చేయు ప్రతి పనిలో మీ కృప మీ కనికరమును తోడుగా ఉంచి అయ్యా, ఇదిగో తండ్రి, మేము నడవలసిన మార్గంలో నడిచినట్లుగా మీ కృప సహాయము దయచేయండి. ఈరోజు మా పనులన్నిటికంటే ముందుగా మీ దివ్యమైన లేఖనాన్ని ధ్యానం చేయాలని నాయన నీ సన్నిధిలో కూర్చుని ఉండగా, ఈరోజు మేము ధ్యానం చేయుట కొరకు చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి, ఆశీర్వదించండి. మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, దేవుని లేఖనాలు అనేకములు, మరి అనేక వాగ్దానాలు, మరి కొన్ని రోజులుగా మనము తొంభై ఒకటవ కీర్తనల నుండి దేవుడు మరి తన యందు విశ్రమించిన వారిని, తన చాటును నివసించాలని ఆశపడిన వారిని, తననే ఆశ్రయముగా కోటగా చేసుకున్న వారిని ఏ రీతిగా ఆయన సంరక్షిస్తాడో, ఆయన తన పిల్లలైన వారికి ఏ రకమైనటువంటి వాగ్దానాలు దేవుడు పొందిపరిచాడో మనం అనేకములు ధ్యానం చేస్తూ వచ్చాం. ప్రియదేవుని పిల్లరా, ఈ రోజున కూడా ఆయన అంటున్నాడు కదా, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిస్తాను, శ్రమలో నేను అతనికి తోడై ఉంటాను అంటూ ఉన్నాడు. ఇక్కడ అతడు ఎవరు? ఈ కీర్తన రాసింది మరి దైవజనుడైన మోషేనా అని మరి పండితుల అభిప్రాయం ప్రకారం మనం చూస్తే, ప్రియదేవుని పిల్లరా, ఈ తొంభై ఒకటవ కీర్తన వ్రాసే సమయానికి దేవుని పిల్లలైన వారు మరి ఇశ్రాయేలు ప్రజలు దాస్యపు బ్రతుకులో నుండి విడిపించబడి వారు ప్రయాణంలో ఉన్నారు. ఆ ప్రయాణంలో వారు ప్రయాణం సాగిస్తూ ఉన్నప్పుడు దేవుణ్ణి అనేక మార్లు వారు శోధించారు. అయినప్పటికీ మరి దైవజనుడైన మోషే వారి కోసం ప్రార్థన చేశాడు. అనేక మార్లు దేవుని ఉగ్రత వారు చూడాలని చూసినా మరి దైవజనుడైన మోషే వారి పక్షముగా దేవునికి మొరపెట్టాడు. దేవుని పిల్లరా, అలాగున వారు ప్రయాణం చేస్తూ వాగ్దానం చేసిన ఆ కనాను దేశం వారు చేరుస్తారు. వారు చేరిన తర్వాత దేవుణ్ణి మరి ఆరాధిస్తారు, దేవుణ్ణి మహింపరుస్తారు. అయితే ఈ క్రమంలో మరి దైవజనుడైనటువంటి మరి మోషే గారు, మరి భక్తుడైనటువంటి వా మరి భక్తుడైనటువంటి మరి తన ప్రజలైన వారు చాలామంది దేవునికి ప్రార్థన చేశారు. మరి ఇక్కడ ఈ తొంభై ఒకటవ కీర్తనలో కనపడుతున్నటువంటి వ్యక్తి మరి దేవుణ్ణి పొందుకున్న వ్యక్తిగా, దేవుని చాటును నివసించిన వానిగా, ఆ సర్వశక్తిని నీడను విశ్రమించిన వానిగా, ఆయననే కోటగా చేసుకున్న వానిగా, ఆయననే ఆశ్రయంగా చేసుకున్న వానిగా, ఆయన్నే నమ్ముకున్న వానిగా ఇక్కడ కనపడతా ఉన్నాడు. మరి ఎవరైతే నిజముగా క్రైస్తవుడు, నిజముగా క్రీస్తు రక్తములో మరి కడగబడిన వారు ఎవరైతే ఉంటాడో వారందరికీ ఈ గుణలక్షణాలు ఉండాలి. ఏమిటవి? మహోన్నతిని చాటున నివసించాలి, సర్వశక్తి నీడను విశ్రమించాలి, ఆయననే ఆశ్రయంగా చేసుకోవాలి, ఆయననే కోటగా భావించాలి, ఆయనను మాత్రమే నమ్ముకోవాలి, ఆయన నామాన్ని గొప్ప చేయాలి, ఆయనకు మాత్రమే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకనగా ఆయనే సర్వలోకమును పాలిస్తున్నటువంటి రారాజు. ఆ రాజుకు తప్ప మరి దేనికిని మరి సాగిలపడకూడదు అని మరి అలాంటి వానికి దేవుడిస్తున్నటువంటి వాగ్దానం. మరి నిన్న అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించేదను, అతడు నా నామం ఎరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరుస్తానంటున్నాడు. ఇంకా మరి ఏ మాటల ద్వారా అలాంటి వ్యక్తులను దేవుడు మరి ఘనపరుస్తాడో, వారికి ఎటువంటి ఆశీర్వాదాలు ఇస్తాడో ఈ పదిహేనవ వచనంలో చెప్తా ఉన్నాడు కదా. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. ప్రియమైన పిల్లలరా, ఇలాంటి వ్యక్తి ఎలాంటి వ్యక్తి? మహోన్నతిని చాటును నివసించేవాడు, సర్వశక్తి నీడను విశ్రమించేవాడు, ఆయననే ఆశ్రయముగా చేసుకున్నవాడు, ఆయననే కోటగా భావించినవాడు, ఆయనను మాత్రమే నమ్ముకున్నవాడికి దేవుడు అంటున్నాడు కదా, అతడు మొరపెడితే నేను వెంటనే ఉత్తరం ఇస్తానంటున్నాడు. హృదయన పిల్లర, చాలా మంది దేవునికి అనేక మొరలు పెడతా ఉంటారు. లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు దేవా నాకు అది, నాకు ఇది, నాకు అది కావాలి, నాకు ఇది కావాలని మొరలు పెడుతూనే ఉంటారు. ఆ మొర దేవుడు వింటున్నాడా అని అంటే దేవుడు వింటాడు. కానీ నీవు పెట్టిన మొర ఆయన సన్నిధికి చేరటం లేదంటే నీవు సరిగా ఆయనకు మొరపెట్టడం లేదు. ఎందుకు నీ మొర దేవుడు వినటం లేదు? నీవు ఆయన చెంతకు రావటం లేదు, ఆయన నీడను విశ్రమించటం లేదు. అసలు ఆయన నమ్ముకున్నావు కానీ అపనమ్మకముతో నీవు దేవుణ్ణి అడుగుతా ఉన్నావు. నీలో యథార్థత లేదు, నీలో భక్తి లేదు, నీలో మరి దైవ భయము అనేటువంటిది అసలు లేనే లేదు.
అలా లేకుండా నేను దేవుణ్ణి కలిగి ఉన్నానని, మరి ఉచితంగా దేవుడిస్తున్నాడని, కాపాడుతున్నాడని, మరి దేవుణ్ణి ఎలా పడితే అలా అడిగేస్తే నీ మొర దేవుడు ఎలా వింటాడు? దేవుణ్ణి అడగవలసిన రీతిలో అడగాలి, వాక్యానుసారముగా అడగాలి, దైవ భయముతో అడగాలి. దేవుని నామాన్ని ఉచ్చరించటానికి కూడా మనం భయపడాలి. దేవుని పిల్లరా, ఆలోచన చేయండి. అందుకే అలాంటి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి ప్రార్థన చేస్తే దేవుడు ఎలా వింటాడు? కాబట్టి మహోన్నతుని చాటున నివసించేవాడే సర్వశక్తి నీడను విశ్రమించేవాడు. మరి అట్లాంటి వ్యక్తి ఆయననే ఆశ్రయంగా చేసుకుంటాడు, ఆయననే కోటగా భావిస్తాడు, ఆయనను మాత్రమే నమ్ముకుంటాడు. ఆయన నామం అంటే ఎంతో భయము వినయము కలిగి ఉంటాడు. అలాంటి వ్యక్తి మొరపెడితే తప్పక దేవుడు వింటాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీలో ఈ లక్షణాలు ఉన్నాయా? నీవు మహోన్నతిని చాటు నివసిస్తూ ఉన్నావా? మరి సర్వశక్తి నీడను ఆశ్రయం కలిగి ఉండా కలిగి ఉంటున్నావా? ఆయన ఆశ్రయంలో నీవు ఉంటూ ఉన్నావా? ఆయన నమ్ముకున్నావా? నమ్ముకుంటే నీ మాట దేవుడు తప్పక వింటాడు. అయితే దేవుడు అంటున్నాడు కదా, అతడు నాకు మొరపెట్టగా నేను నేను ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉంటాను. దావీదు భక్తునికి అనేక పర్యాయములు ప్రాణాంతకమైన శ్రమలు సంభవించాయి. అయితే దేవుడు దావీదుకు తోడై ఉన్నాడా లేదండి? ఎందుకు తోడై ఉన్నాడు? మరి దావీదు దేవునితో అలాగున మరి సహవాసం చేశాడు. దేవునినే తనకు స్వాస్థ్యముగా పొందుకున్నాడు. దేవుని మీదనే ఆధారపడ్డాడు. చుట్టూ తన గుహ చుట్టూ శత్రు సమూహము మూడి ఉంది. మరి ఒక్క ఈటి ఇసిరితే దావీదు పని అయిపోతుంది. అప్పుడు కూడా గుహలో ఉండి దేవునికి Keertanalu పాడి ఆయనను ఘనపరిచినటువంటి ఆ గొప్ప మరి ఆరాధికుడుగా దావీదు మనకు కనపడతా ఉన్నాడు. శ్రమ పీక మీదకి వచ్చినప్పటికీ, కత్తి పీక మీద పెట్టి ఉన్నప్పటికీ కూడా దేవునిని ఆరాధించగలిగినటువంటి గొప్ప మరి మనస్సు కలిగిన వాడు దావీదు భక్తుడు. ఇదేని పిల్లరా, అలాగుననే మోషే కూడా అనేక సంవత్సరాలు మరి తన ప్రజలైన వారిని కొన్ని లక్షల మందిని లెక్క పెట్టడానికి వీల్లేనంత జనాంగాన్ని నడిపించడానికి దేవుడు ఎన్నుకున్నటువంటి నాయకుడు. మరి అంత జనాంగాన్ని నడిపించటానికి ఒక్క వ్యక్తిని దేవుడు ఎన్నుకుంటే అంత జనాంగాన్ని మరి నడిపించటానికి దేవుని మీద ఆధారపడ్డాడు. దేవుడే తోడుగా లేకపోతే మేము వెళ్ళము అని దేవునితో వాదులాడాడు. దేని పిల్లారా, అందుకనే మరి అలాంటి వారు మొరపెడితే దేవుడు తప్పక ఉత్తరమిస్తానంటున్నాడు. శ్రమలో అతనికి తోడై ఉంటానంటున్నాడు. శ్రమలు సంభవించినప్పుడు అలాంటి వారికి దేవుడు తోడుగా వస్తాడు. అలాగనే మరి అతన్ని విడిపిస్తాడు, అతన్ని గొప్ప చేస్తాడట. అతడు ఒకవేళ బందీలోకి వెళితే, బందీగా పట్టబడితే బందీలో నుండి విడిపిస్తాడట, అతన్ని గొప్ప చేస్తాడట. మరి దావీదు భక్తుని అలాగనే చేశాడు కదూ. మరి మోషే భక్తుడు కూడా నలభై సంవత్సరాలు మిద్యాను దేశం, మిద్యానీయుల మధ్య నివసిస్తూ, దేవుడంటే ఎరుగని ప్రజల మధ్య నివసిస్తూ తన భక్తిని, యథార్థతను కోల్పోలేదు. ఏమీ లేని నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు దేవుడు మరి తానే దర్శనం రూపంలో మరి మోషేకు దర్శనమిచ్చి ఒక గొప్ప పనిని చేయటానికి ఒక మంచి నాయకునిగా ఆయన ఎన్నుకున్నాడు. ఇది దేని పిల్లారా, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరుస్తానంటున్నాడు. మరి నిండు వృద్ధాప్యంలో మోషే దేవుని సన్నిధిని చేరతాడు. ఇదేని పిల్లారా, అలాగనే నేను నా రక్షణ అతనికి చూపిస్తానంటున్నాడు. ఎవరైతే ఆయన చాటును నివసించాలని, సర్వశక్తి నీడను విశ్రమించాలని, ఆయననే కోటగా చేసుకోవాలని, ఆయన ఆయన నామాన్ని అంగీకరించి ఆయన నామానికి భయపడుతూ ఆయనలో నివసించాలని, ఆయనలో మరి జీవించాలని, ఆయన వాక్య ప్రకారం జీవించాలని, ఆయన మాట ప్రకారం జీవించాలని, మరి ఆయన మార్గంలో నడవాలని, ఆయన నీతులను తప్పక పాటించాలని ఆశపడతారో వారందరికీ దేవుడు అనుగ్రహిస్తా ఉన్నాడు. ఏమిటో తెలుసా? అలాంటి వారు మొరపెట్టగా ఆయన వారికి ఉత్తరమిస్తాడు. శ్రమలో వారికి తోడై ఉంటాడు. మరి అతను బందీగా ఉంటే అతన్ని విడిపించి గొప్ప చేస్తానంటున్నాడు. మూడవది, నాలుగవది, దీర్ఘ అతన్ని తృప్తిపరుస్తానంటున్నాడు. రక్షణ అతనికి దయచేస్తానంటున్నాడు. ఇన్ని గొప్ప వాగ్దానాలు, ఇన్ని గొప్ప మరి ఆశీర్వాదాలు మనం పొందుకోవాలనంటే సర్వశక్తి నీడను మనం విశ్రమించాలి. సర్వశక్తిని నీడను మనం విశ్రమించినప్పుడు, మహోన్నతిని చాటున మనము దాచబడినప్పుడు, ఆయన చేతులలో మనం ఉన్నప్పుడు ఆయన ఈ ఆశీర్వాదాలన్నిటినీ కూడా నీకు నాకు అనుగ్రహిస్తానంటూ ఉన్నాడు. ప్రియ దేవుని జనాంగమా, నీవు దేవునికి భయపడుతూ ఉన్నావా? దేవుని నామాన్ని మరి వ్యర్థముగా ఉచ్చరిస్తూ ఉన్నావా? దేవుణ్ణి నీకు మొరపెడతా ఉన్నావు, కానీ నీ మొర దేవుడి సన్నిధికి చేరటం పోవడానికి కారణాలేంటి? నీ హృదయంలోనే నిన్ను నీవు పరిశీలన చేసుకొని దేవునికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఆ వ్యతిరేక కారణాలన్నిటినీ ఈ దినాన్న తీసివేసుకొని దేవునికి ఉపయోగపడేటువంటి పాత్రగా, ఆయన నామాన్ని మరి అంగీకరించిన వానిగా, ఆయనంటే నీవు భయము భక్తి కలిగిన వానిగా, నిజమైన భక్తిని చేస్తూ దేవుడిచ్చే ఈ ఆశీర్వాదాలన్నిటిని పొందుకుందాం. మనం మొరపెట్టినప్పుడు ఆయన వినేలా మరి అలాంటి భక్తిని మనం మరి కలిగి ఉందాం. అలాంటి భక్తి, అలాంటి నీతి, అలాంటి యథార్థత నాకు దయచేయమని ఈ ఉదయకాలం మన దేవుడిని అడుగుదాం. దేవుడు మనకు దేవుడు ఈ వాగ్దానాలన్నిటినీ మన జీవితంలో నెరవేర్చునుగాక. ఈ ఆశీర్వాదాలన్నీ మన కుటుంబాలలో ఆయన కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, తేజోమయుడా, గొప్ప దేవా, నీకు వందనాలయ్యా. అవును దేవా, నీ యందు మేము నిలిచి ఉన్నప్పుడు, నీ నామాన్ని అయా నీపై నమ్మకం కలిగి ఉన్నప్పుడు, నీ మాట మీద ఆధారపడినప్పుడు అనేక ఆశీర్వాదాలతో నీవు నింపుతానన్నావు. అవును తండ్రి, మేము మొరపెట్టినప్పుడు నాయన నీవు ఉత్తరం ఇస్తానన్నావు నాయన, శ్రమలో తోడై ఉంటానన్నావు నాయన, అయా మమ్మల్ని విడిపించి గొప్ప చేస్తానన్నావు, దీర్ఘాయువు చేత అయా తృప్తిపరుస్తానన్నావు నాయన, నా రక్షణ నాయన మీకు అనుగ్రహిస్తానన్నావు. ఇన్ని ఆశీర్వాదాలు మేము పొందుకోకుండా ఈ దినాన్న మీ నామాన్ని అయా దూరం చేసుకుని మా బ్రతుకులను మేము పాడు చేసుకుంటూ ఉండగా ప్రతి ఉదయమున మా జీవితాలలో ఒక గొప్ప వెలుగును నీ వాక్యము ద్వారా వెలిగిస్తున్నందుకు వందనాలు తండ్రి. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరులలో ఎవరైతే నైనా ఇదిగో నీ మీద ఆధారపడటం లేదు అయ్యా, ఇదిగో తండ్రి నీ చాటున నివసించాలని మనస్సును కోల్పోయారో అయ్యా, అపవాది చేత బంధింపబడ్డారో, ఇదిగో అట్టి వారందరూ నైనా నీ ఆశ్రయములకు వచ్చి నీ నామము మీద నైనా నీ పైన ఆనుకొని నైనా నీవిచ్చే మాట ప్రకారము జీవించే భాగ్యము నీ పిల్లలైన వారందరికీ అనుగ్రహించమని, ఏ విషయంలో మేము తొట్టిల్లకుండా మీకు నైనా కోపం తెచ్చించే తెప్పించేవారిగా కాకుండా అయా మీ మాట ప్రకారం జీవించేవారిగా మీ పిల్లలైన వారందరినీ మీరు దీవించమని, ఈ దినము అయా ప్రయాణాలు చేస్తున్న వారు ఈరోజు అయినా చేతి పనుల కోసం అయినా పూటకూటి కోసం అయినా ఏ మార్గములలో వారు ప్రయాణం చేస్తూ ఉన్నారో వారి మార్గములను మీరు సరళం చేయండి. అయినా మీ దూతల కాపుదలు అనుగ్రహించండి. వారి పని పాటలలో క్షేమకరముగా వారు వెళ్ళి తిరిగి వచ్చుట కృప చూపమని, అయా అనారోగ్యంగా ఉన్న వారిని, అనారోగ్యం పాలై మరి హాస్పిటల్లో ఉన్నటువంటి వారిని మీరు దర్శించండి. మీ స్వస్థత శీఘ్రముగా వారికి అనుగ్రహించండి. అయినా అనారోగ్యానికి కారణము అయినా మీ మాట వినకపోవడమైన వారిని గుర్తించి నిజమైన దేవునిని ఎరిగిన వారిగా బ్రతకటానికి కృప చూపమని, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న బిడ్డలందరి మీద మీ కనుదృష్టి ఉంచండి. నూతన దయాకిరీటముతో మీకు కృతజ్ఞులై బ్రతకడానికి కృప చూపమని త్వరలో రానయ్యున్న యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్. Praise the Lord.